అందరికీ నమస్కారం. మనం రోజు చేసే టాపిక్లో ఇవాళ ఏంటంటే చాలా ముఖ్యమైన టాపిక్ ఇది. అంటే విదేశీ విద్యకు సంబంధించింది. అంటే 2018 నుండి 2025 అంటే దాదాపుగా ఈ మధ్య కాలంలోనే సుమారు 50,000 మంది విద్యార్థులు విదేశాల్లో ఉండి చదువుకుంటున్నారు. అంటే వాళ్ళకి విదేశీ విద్య కింద అంటే వాళ్ళకి ఫండ్ సరిగ్గా రాకపోవటం వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక విదేశాలకు వెళ్ళేటప్పుడు మరి ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ చాలా అంటే వాళ్ళు మధ్యతరగతి బీద కుటుంబంలో ఉండేటోళ్ళు కూడా చాలా వరకు ఏంటంటే పిల్లల యొక్క వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అక్కడికి వెళ్ళి మంచి పొజిషన్లో నిలబడతారని ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వాళ్ళు నిజంగా అంటే ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి అక్కడ అంటే అక్కడ జరుగుతున్నవి ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు అక్కడ నుంచి trump చేస్తున్న వ్యవహారాలు కావచ్చు పూర్తిగా. ఎందుకంటే ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే రాజకీయ వివక్షత ఎక్కడ చూపించకూడదు. ముఖ్యంగా ఏంటంటే రాజకీయాల మధ్య వైరుధ్యాలు ఉండొచ్చు, కానీ అది విద్యార్థుల మీద వాళ్ళ మీద ఎఫెక్ట్ పడకుండా ఉండడం ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. అది ముఖ్యంగా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అక్కడ జరుగుతున్న పరిస్థితులు యుఎస్లో ఏంటంటే మన భారతదేశం నిజంగా ఇక్కడ నుంచి వెళ్ళిన విద్యార్థులు కూడా చాలా చులకనగా చూడటం, వీళ్ళు కూడా ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి కూడా గురవుతున్నారు అన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా ఏంటంటే ఇటువంటి రాజకీయాలకు అతీతంగా చూడాలా, విద్యార్థుల పట్ల వాళ్ళు సానుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. దీని పట్ల అంటే అంటే ఇప్పుడు వీళ్ళు ఒక్కటి మనం ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు చాలా మెరిట్ student, అంటే వీళ్ళు అంటే బాగా చదువుకున్న విద్యార్థులు మన దేశ ప్రగతికి ఖచ్చితంగా సోపానం అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా పికాక్ ఛానల్ విదేశీ విద్యకు సంబంధించి వాళ్ళ విద్యార్థుల సమస్యల గురించి, లేకపోతే అక్కడ పడుతున్నటువంటి ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులు అంటే వాళ్ళకున్న ఆర్థిక వ్యవహారాలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు వాళ్ళకున్న అక్కడ ఎదురవుతున్న పరిస్థితులు కూడా మానసికంగా గురవుతున్నారు, వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఇటువంటి విషయాల పట్ల ఎప్పుడైనా పికాక్ ఛానల్ ఖచ్చితంగా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ పట్ల గళం వినిపిస్తుంది. వాళ్ళ తరపున పోరాటానికి కూడా పికాక్ ఛానల్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.